తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi views, welcome to Suman T V. నేను మీ తారక్. విశాఖపట్నంలో మరొక దారుణం చోటు చేసుకుంది. ఎస్, మీరు వింటుంది నిజమే. యువత ప్రతి చిన్న విషయానికి కూడా ఆవేశపడి ఆత్మహత్యకు గురి అవుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆత్మహత్యే సొల్యూషన్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు. విశాఖకు చెందిన మనోజ్ ప్రీతం గత ఆదివారం స్నేహితులతో ఘర్షణ పడి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయి సో ఆత్మహత్య అయితే చేసుకున్నాడు. సో అది ఎంతవరకు నిజం, అసలు దీని వెనకతల ఏముంది? సో వాళ్ళ బంధువులు, వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ స్నేహితులు అయితే ఇక్కడ ఉన్నారు. వాళ్ళ మాటల ద్వారా మనం తెలుసుకుందాం అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగింది, అసలు ఈ రోజు తెల్లవారుజామున మనోజ్ ప్రీతం శవమై మేఘాద్రి గడ్డపై ఎలా తేలాడు అనేది. మనోజ్ ప్రీతంకి వాళ్ళ ఫ్రెండ్స్ కి మధ్యన ఈ సంఘర్షణ అనేది ఎప్పటి నుంచి జరిగింది, అసలు వీళ్ళు ఎప్పటి నుంచి ఫ్రెండ్స్, అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగిందండి?
ఇప్పటి నుంచి ఫ్రెండ్స్ అంటే మా మాకైతే నాకు తెలీదండి. యాక్చువల్గా ఆ రోజు ఆదివారం సాయంత్రం ఆరున్నర సమయంలో వాళ్ళు వచ్చారు. ఐదుగురు గుంపుగా వచ్చారు. వచ్చిన తర్వాత అతను బయటకు తీసుకొచ్చి ఎప్పుడు డబ్బులు ఇస్తావని చెప్పి బెదిరించి అతను కొట్టి దాడి చేసి అతని చొక్కా కూడా చింపేశారండి. చింపేసిన తర్వాత ఆ కోపంతో ఆ కుర్రోడు ఏం చేశారంటే చిరిగిన చొక్కాని చింపేసుకుని ఇమీడియట్ గా ఇంట్లోకి ఫోన్ విసిరేసి చెప్పులు కూడా అక్కడే వదిలేసి ఇమీడియట్ గా బండి ఉంది అక్కడ, యాక్టివ్ హోండా బండి, ఆ బండి వేసుకుని ఇమీడియట్ గా కోపంగా అతను వెళ్ళిపోయాడు ఆ రోజు రాత్రి. వాళ్ళు మాత్రం కూడా ఒకే కోపంగా వాళ్ళ ఫ్రెండ్ దగ్గర ఎక్కడికైనా వెళ్ళిపోయి ఉంటాడు, రేపు పొద్దునైనా వస్తాడేమో అని చూశారు. కానీ రేపు మా అదే సోమవారం మార్నింగ్ కూడా అతను రాలేదు. రాకపోయేసరికి మధ్యాహ్నం వరకు చూసి పోలీస్ కంప్లైంట్ అయితే ఇచ్చారండి మిస్సింగ్. తర్వాత మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత నిన్న రాత్రి కూడా పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేశారు ఏం జరిగింది ఏంటి అనేది. కానీ తర్వాత ఈ రోజు మార్నింగ్ వచ్చేసరికి మేఘాద్రిగడ్డ రిజర్వాయర్లో బాడీ అయితే సిక్స్త్ గేట్ దగ్గర తేలి ఉందండి. ఇమీడియట్ గా అక్కడి నుంచి మాకు కబురు రాగానే వెళ్ళాము. బాడీ తీసుకొచ్చి ఇమీడియట్ గా పోలీసు వాంఛనాల ప్రకారం తీసుకొచ్చి ఇక్కడ మార్చురీలో అడ్మిట్ చేసాం సార్.
సార్ చెప్పండి, మనోజ్ ప్రీతంకి వాళ్ళ ఫ్రెండ్స్ కి ఎప్పటి నుంచి ఫ్రెండ్షిప్ ఏర్పడింది? అసలు మనోజ్ ప్రీతం ఎక్కడ ఉంటున్నాడు, ఆయన ఏం చదువు ఏం చేస్తున్నారు, ఉద్యోగం ఏం చేస్తున్నారు ఆయన?
లేదండి, మనోజ్ ప్రీతము మొన్న ఇదివరకు లాస్ట్ ఇయర్ IT complete చేశాడండి నా తమ్ముడు. కాకపోతే ఏంటంటే ఈ మధ్యకాలంలో జాబ్ ప్రయత్నాలు చేస్తున్నాడు. హైదరాబాద్ వచ్చి ఇంటర్వ్యూలు కూడా అటెండ్ చేశాడు. కాకపోతే తిరిగి మళ్ళీ రా అది జరుగుతూనే ఉంది, ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇక్కడ లోకల్గా చాలా అనేక మంది ఫ్రెండ్స్ ఉన్నారు. అందులో ఒక ఐదుగురు మరి ఎట్లాగా తీసుకున్నాడో తెలియదు, డబ్బులు తీసుకున్నామని చెప్పి వాళ్ళు ఫోన్ ఎత్తకపోయేసరికి వాళ్ళు వచ్చి ఆ బెదిరించేసరికి ఏంటంటే ఇంకోటి ఏంటంటే వాళ్ళ మమ్మీ వాళ్ళ ఫాదర్ కూడా లేడని చనిపోయాడు చిన్నప్పుడే. వాళ్ళిద్దరే, వాళ్ళ మదరు అండ్ కొడుకు. తల్లికి దిక్కెవరున్నారండి? కొడుకు తప్ప. కొడుకు లేనిదే అసలు తల్లికి జీవితం లేదు ఇక్కడ. ఆవిడ ఒక జీవోత్సవంలా బతకాలి ఇంకా. సో ఆవిడకి ఏదైనా న్యాయం జరగాలంటే ఆయన తరపు నుంచే జరగాలి సార్. కాకపోతే వాళ్ళు అలా చేయడం వల్ల ఏదో ఏమో డబ్బులు ఉన్నా సరే కాకపోతే ఇవ్వకుండా దాడి చేసి వాడిని షర్టు లాగేసి వాడి యొక్క మనస్తాపానికి గురి చేసి వాడిని ఈ విధంగా తీసుకొచ్చి వాడు తీసుకున్న క్షణిక ఆవేశంలో ఈ విధంగా ఒక మేఘనాద్రిగడ్డ రిజర్వాయర్లోకి వెళ్ళి సూసైడ్ చేసుకున్నాడు సార్.
ఇప్పుడు మనోజ్కి వీళ్ళందరూ డబ్బులు ఇచ్చారని చెప్తున్నారు కదా, సో వాళ్ళు మనోజ్కి డబ్బులు ఇచ్చేటప్పుడు ఎవరికి చెప్పలేదు,
ఎవరికి చెప్పలేదండి. ఇంకొకటి కూడా చెప్తున్నానండి, తనకి ఏముందని ఉద్యోగం ఉందని ఇవ్వడానికండి ఇష్టం వచ్చినట్టు వీళ్ళు ఆ అవసరాల కోసం యాభై వేలు అంటే తక్కువ అండి. ఎలాగ ఇచ్చారో తెలియ తెలియదు. ఇచ్చేసి ఇప్పుడు వచ్చి వాటిని పీక పట్టుకొని అడిగితే ఎవరండి రెస్పాన్సిబిలిటీ? వాళ్ళకి ఏం చూసి ఇచ్చారండి? వాళ్ళ మదర్ ఏమన్నా ఉద్యోగస్తురాలా అండి? వాళ్ళ మదర్ ఒక విడో అండి, ఖాళీ పెన్షన్ మీద బతికే ఇదండి. వాళ్ళ యొక్క బావగారు ఆ వాళ్ళ అక్క దగ్గర తలదాచుకుంటుందండి వైజాగ్ వచ్చి. సో అలాంటి బతుకు జీవనం సాగిస్తున్నప్పుడు ఆవిడ యొక్క స్థితిని కోల్పోయేటట్టు చేసింది వీళ్ళే కదండి.
ఇప్పుడు మనోజ్కి వీళ్ళు డబ్బులు అడుగుతున్నప్పుడు సో మనోజ్ ఇవ్వలేని పరిస్థితిలో ఉండేటప్పుడు సో కనీసం పేరెంట్స్ కూడా వాళ్ళు ఎవరు కాల్ చేయలేదా?
వాళ్ళండి కాల్ చేయలేదండి. వచ్చినప్పుడు వాళ్ళ మదర్ కూడా వచ్చి అమ్మ ఏంటి మాట్లాడదాం అంటే వినకుండా వాడిని పట్టుకొని ఫిల్ట్ పట్టుకొని గొడవ ఆడి వెళ్ళడం వల్ల అక్కడ కుటుంబులు కుటుంబీకులు చూడడం వల్ల అతను మనస్తాపానికి గురయ్యి బయటికి వెళ్ళి ఈ అగత్యానికి గురి చేసుకున్నాడండి. దాడి
ఇద ఇదంతా ఇదంతా కూడా అందరూ చూస్తుండగానే జరిగిందండి.
నైట్ అక్కడ వాళ్ళ మదరు ఉన్నారండి. అక్కడ వాళ్ళ మదర్ చూస్తున్నారు, వచ్చి చెప్పారు కూడా, అమ్మా ఇప్పుడు వద్దమ్మా తర్వాత రండి, ఇప్పుడు మేము పనిలో ఉన్నాం వేరే అన్ని వినకుండా సరే అన్ని అక్కడ పట్టుకొని ఎవరో డబ్బులు ఇవ్వాలని చెప్పి అతను అందులో జశ్వంత్ రెడ్డో ధనుషో తెలియదు, ఇద్దరిలో ఒకడు వచ్చి అతని మీద దాడి చేశాడండి.
వాళ్ళ మదర్ చూస్తున్నారు అప్పుడు. ఈ జశ్వంత్ రెడ్డి, ధనుష్ వీళ్ళందరూ ఏం చేస్తుంటారు? వీళ్ళు వీళ్ళందరూ వైజాగ్ వాస్తవ్యులేనా?
వైజాగ్ వాస్తవ్యులండి. మాకు తెలిసి అంటే పెందుర్తి కానీ మేబీ సింహాచలం వాస్తవ్యులు అయ్యి ఉండొచ్చు. కాకపోతే అదే ఇప్పుడు పోలీస్ విచారణలో తేలాల్సి ఉంది.
ఇక్కడైతే మనోజ్ ప్రీతంకి సంబంధించిన వాళ్ళ బ్రదర్ అయితే ఇంకొక ఆయన ఉన్నారు. ఆయన మాటలతో మనం తెలుసుకుందాం. సార్ నమస్తే, చెప్పండి, మనోజ్ ప్రీతంకి ఎప్పుడైనా సరే ఇలాంటి బెదిరింపు కాల్స్ ఏమైనా వచ్చాయా?
నమస్కారం అండి.
అంటే డబ్బులు మేము ఇచ్చాము, తను ఇవ్వలేకపోతున్నాడు, తను మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి ఏమైనా బెదిరింపు కాల్స్ వచ్చాయా? అసలు ఏంటి చెప్తారా ఒకసారి?
లేదండి. అలాంటి విషయం ఎప్పుడు మా వరకైతే రాలేదండి. ఆహ్, తమ్ముడు ఎప్పుడు చాలా తన పని తను చేసుకుంటాడు. తర్వాత బయటికి వెళ్ళినా సరే టైంకి వచ్చేస్తాడు. ఎటువంటి ఇలాంటి విషయాల్లో మాత్రం ఏదైనా విషయం ఉంటే మాకు చెప్తారు. పెద్దలు చెప్తారు, లేదా అన్నకి చెప్తాడు, అమ్మకి చెప్తాడు. కానీ ఇటువంటి బెదిరింపులైతే మాకెప్పుడు రాలేదండి. తర్వాత ఏంటంటే ఆహ్, ఏమైనా కుర్రోళ్ళతోని బయటికెళ్ళినప్పుడు ఏదైనా ఇన్ఫర్మేషన్ మాకు కంపల్సరీ వస్తుంటది. కానీ మొన్న లాస్ట్ టైము మన ఇంటికొచ్చి ఇలా గొడవ చేశారని తెలిసింది. మా పిన్ని గారు కూడా ఉన్నారు. వాళ్ళు దాడి చేశారు. తమ్ముడి మీద దాడి చేశారు. దాడి చేసిన తర్వాత వాళ్ళు ఏదైనా సరే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళని వ- అడగాలి. ఇంటికొచ్చి దాడి చేసి ఎవరైతే ఇప్పుడు మా తమ్ముడైతే ఉన్నారో ఆయన మనస్తాపానికి గురి చేశారండి. ఆ మనస్తాపానికి గురి అయ్యాడు కాబట్టి ఆ దీంతోనే ఆయన సూసైడ్ చేసుకున్నాడు. సూసైడ్ చేసుకున్నాడో లేదో తెలియదు, కానీ అక్కడ జరిగింది ఏంటంటే ఇంకా పూర్తి వివరాలు మాకు రాలేదండి. ఇప్పుడు పోస్ట్ మార్టం అయితే కానీ మాకు తెలియదండి.
ఈ గొడవ జరిగిన తర్వాత మీ బంధువులు కానీ వాళ్ళ మదర్ కానీ ఇంకెవరైనా సరే చుట్టుపక్కల వాళ్ళు కానీ పోలీస్ వాళ్ళకి ఏమైనా ఇన్ఫార్మ్ చేశారా చేయలేదా?
లేదండి, కంప్లైంట్ పెట్టాము మేము, మిస్సింగ్ కంప్లైంట్ పెట్టాము. ఒక రోజు అలిగి వెళ్ళిన బాబు ఏంటంటే నెక్స్ట్ రోజు వచ్చేస్తాడని మేము అనుకున్నాం. కానీ ఇలాగ శవమై వస్తాడని చెప్పేసి మేము అనుకోలేదండి. నిజం చెప్తున్నాను, ఇలా శవమై వస్తాడని మేము అనుకోలేదు నిజంగా. కానీ ఇటువంటి సమస్యలు ఎవరికైనా తల్లిదండ్రులకి, ఒక తల్లికి బిడ్డ ఎవరికైనా పాస్వర్డ్ అండి. అది మీరు మీ మీడియా వారు, పోలీసు వారు కొద్దిగా మీరు దయతలిచి మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడున్న సొసైటీలో కూడా పిల్లలందరూ ఇలాగ సూసైడ్కి అటెంప్ట్ చేస్తున్నారు, అది తప్పు. అది తల్లిదండ్రులకి చెప్పండి, వివరించండి. ఏవైనా తప్పులు ఏమైనా ఉంటే వాళ్ళు సరిదిద్దుతారు. కానీ ఇలాగ సూసైడ్ చేసి తల్లిదండ్రులు బాధ పెట్టకండి. నేను ఇదే కోరుకుంటున్నాను అండి. మీ మీడియా మీడియా ద్వారా కోరుకుంటున్నాను, మీ సుమన్ మీడియా ద్వారా కోరుకుంటున్నాను సార్. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి వాళ్ళకు మాకు కూడా సహకారం అందిస్తున్నారు. వాళ్ళు కూడా పూర్తి దర్యాప్తు చేసి విచారణ చేసి మాకు న్యాయం చేస్తాననే చెప్పారు. అలాగే మీ మీడియా ద్వారా కూడా మీరు మాకు న్యాయం చేయాలని మేము వేడుకుంటున్నాం.
చూసారు కదండి, మనోజ్ ప్రీతం యొక్క అన్నదమ్ములు బంధువుల యొక్క మాటల ద్వారా మనం తెలుసుకున్నాం. సో వాడికి పంతొమ్మిది సంవత్సరాలు ఇంకా నిండనే కూడా నిండలేదండి. సో వాడికి అప్పు ఇవ్వడం ఏంటి అసలు? సో ఓకే అప్పు ఇచ్చారు. సో అప్పు ఇచ్చిన తర్వాత వాడి కట్టలేని పరిస్థితిలో ఉండేటప్పుడు ఎవరికి ఇన్ఫార్మ్ చేయాలి? పెద్దలుగా మాకు ఇన్ఫార్మ్ చేయాలి. ఇన్ఫార్మ్ చేయకుండా ఇంటి మీద పడి గొడవ చేయడం వల్ల సో తనను కొట్టడం, తన షర్ట్ చింపడం, ఈ అవమానం తను భరించలేకపోయాడు. సో అందుకే ఇంత అఘాయిత్యానికి తను అయితే పాల్పడ్డాడని చెప్పేసి వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళ బంధువులు అయితే చెప్తున్నారు. సో తనకైతే తనైతే జులైగా తిరిగే వ్యక్తి కాదండి, తను ఒక ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ పర్సన్. సో తనైతే తన తల్లి మాట, తన బంధువుల మాట తనైతే వింటాడు, తనైతే ఎక్కడికి తిరగడు అని చెప్పేసి వాళ్ళైతే చెప్తూనే ఉన్నారు. సో ఇంత అఘాయిత్యానికి పాల్పడడానికి కారణం కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అని క్లియర్ అయితే వాళ్ళైతే చెప్తూనే ఉన్నారు. తన తల్లి పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. సో నాకు ఇంకెవరు లేరు, నేను ఎవరి కోసం బతకాలి, నేను చచ్చిపోతాను అని చెప్పేసి ఆవిడైతే మనోవేదనకైతే గురవుతున్నారు. సో నా కొడుకు చావుకి కారణం ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే కఠినంగా శిక్ష పడాలని చెప్పేసి ఆవిడే కోరుకుంటున్నారు. అలాగే ఆవిడతో పాటు వాళ్ళ బంధువులు వాళ్ళ అన్నదమ్ములు కూడా కోరుకుంటున్నారు మాకు న్యాయం జరగాలని చెప్పేసి. కెమెరామెన్ ప్రసన్న కుమార్తో తారక్, sumantv vizag.